Hi friends, welcome back to our channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు ప్రభుత్వం నుంచి తాజాగా మరొక అప్డేట్ అయితే అందించారనమాట. ఈ నెల పెన్షన్లకు సంబంధించి ఆ వివరాలు అనేది నేను వీడియో రూపంలో చెప్తాను. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు, గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసేటువంటి ప్రతి వీడియో అప్డేట్ మీ ఫోన్లో అందరికంటే ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలు కనుక
కూడా ఎదురు చూస్తున్నది పోయిన నెల పెన్షన్లు రెండు సార్లు ఇచ్చారు. మరి అటు పోయిన నెల ఇచ్చిండ్లు, ఆ నెల కాకముందుకి తర్వాత ఎలక్షన్ల ముందు కూడా రెండు సార్లు ఇచ్చామని చెప్తూ ఉన్నారు. మరి ఈసారి ఏదైతే మరి రావాల్సినటువంటి ఆసరా పెన్షన్లు ఎంత ఇస్తారనే దానిపైన తర్జన భర్జన పడుతున్నారు. ఇంకా ఇంకా ఎంతమందికి ఎవరైనా సరే ఇప్పటి వరకు మూడు తారీఖు అయితే వచ్చింది కాబట్టి ఇంకా రై ఏదైతే ఆసరా పెన్షన్లు తీసుకొని ఉన్నట్లయితే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఎందుకంటే మిగతా వారు కూడా తెలుసుకుంటారు. ఇప్పటివరకు అయితే ఇన్ఫర్మేషన్ అలాంటిది లేదు, కానీ ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ ఇచ్చారనమాట. సో ఏంటంటే ప్రధానంగా ఆసరా పెన్షన్ లబ్ధిదారులందరికీ కూడా మరి చాలామంది చెప్తున్నారు ఏంటంటే కొంతమంది అకౌంట్లో పడతాయని, కొంతమంది ఈ రకంగా వస్తాయని, లేదంటే ఇవన్నీ కూడా కొన్ని రూల్స్ యాడ్ అవుతాయని. అంటే ప్రతి నెల కూడా ఒక నెల గడిచిందంటే కొన్ని రూల్స్ కూడా వస్తుంటాయి, కానీ ఈ నెల ఎటువంటి రూల్స్ కూడా యాడ్ చేయలేదన్నమాట. బ్యాంక్ ఖాతాలో పడతాయంటే మరి పడతాయి, ఎందుకంటే కొంతమంది బ్యాంక్ అకౌంట్లో పడతాయి, కొంతమందికి ఏమో పోస్ట్ ఆఫీస్ నుంచి తీసుకుంటారు, కొంతమంది ఏమో వేలిముద్రను పడడం వరకు డైరెక్ట్గా సంతకాలు తీసుకొని వేలిముద్రలు సంతక అంటే వేలిముద్రలతోని పంచాయత్ సెక్రటరీ కూడా అందిస్తారు. కాబట్టి ఎప్పటి నుంచి ఇస్తారనేది చాలామంది ఉన్నటువంటి డౌట్. ఎప్పటి నుంచి అంటే ప్రధానంగా జూన్ నాలుగు తారీఖున ఎలక్షన్ నోటిఫికేషన్ అయితే అయిపోతుంది కోడ్. తర్వాత ఇందులో ప్రాబ్లం అయితే ఉండవు, సమస్య ఉండదు. తర్వాత నుంచి ప్రభుత్వం ఒకవేళ పెంచిన పెన్షన్లు ఇవ్వాలా, లేదంటే కొత్త పెన్షన్లు ఇవ్వాలా, మరి కొత్త రేషన్ కార్డులు కూడా ఇస్తామని చెప్తున్నారు. దాంతోపాటు ఇందిరమ్మ ఇండ్లు కట్టుకోవడానికి ఐదు లక్షలు ఇస్తామని చెప్తున్నారు. ఇవన్నీ కూడా రావాలన్నా కూడా ఎలక్షన్ నోటిఫికేషన్ అయిపోవాలంటే రేపటి నుంచి మనకు ఐదు తారీఖు నుంచి ప్రభుత్వం నుంచి చెప్పినా చెప్పకున్నా మొత్తానికి ఆ పాత పెన్షన్లు మొగ్గు చూపుతున్నట్టు తెలుస్తుంది. రెండు వేల పదహారు రూపాయల నుంచి నాలుగు వేల పదహారు రూపాయలు ప్రభుత్వం ఇవ్వడానికి, లేదంటే ఈ నెల చివరాఖరి వరకు గతంలో వెయిట్ చేసినట్లు ఇరవై తారీఖు నుంచి లేదంటే ఇరవై ఒకటి తారీఖు నుంచి అయితే ఇచ్చే అవకాశాలు కూడా ఉందంటున్నారు. చూడాలి, ఒకవేళ ముందుగానే ఇస్తే ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు, అవ్వాతాతలకు, ఎందుకంటే నిత్యావసర సరుకులు, మందులు, గోళీలు చూసేవారు కూడా డబ్బులు అయితే ప్రతి నెల కూడా మొదటి నెల వచ్చిందంటే ఇబ్బందులు అయితే ఎదుర్కొంటాం. కాబట్టి ప్రభుత్వం కాస్త కోస్త పెంచిన పెన్షన్లు అన్నా ఇస్తే బాగుంటుంది. కొత్త పెన్షన్ల వాళ్ళు కూడా చాలామంది ఎదురు చూస్తున్నాం. ఎంత పెన్షన్ కావాలి, పెరిగినది కావాలా, లేదంటే ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు వెంటనే వీడియో రూపంలో తెలియజేస్తూ ఉంటామండి.